మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
ఎప్పుడైనా ఏడ్చావా వెంకట్? బాధపడిన సందర్భాలు ఉన్నాయా ఇండస్ట్రీలో?
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ అంత లేకుండా ఉన్నాయి, అంతకు ఎక్కువ కూడా ఉన్నాయి.
అంటే మానసికంగా స్థితి చూసి బాధపడినవే కానీ బయట ఎవరు ఇబ్బంది పెట్టింది కాదు.
లేదు, ఏం లేదు, ఏ ఉన్నారు నాకు ఉన్నారు అనేసి ఒక ధీమా అంతే.
ఇప్పటికే ఉన్నారు, ఉన్నారు, అందరు ఉన్నారు, ఉన్నాం ఉన్నాం.
ఉంటారు ఉంటారు హండ్రెడ్ పర్సెంట్.
అదే ఒక్కటి చిన్న పిచ్చి పని ఏంటంటే అసోసియేషన్ కార్డు తీసుకోకపోవడమే తప్పు చేసిర్రు, అదొక్కటే తప్పు.
తప్పు చేసి తప్పు చేసి అదే అడుగుతారు.
ఎక్కడ హాస్పిటల్ పోయినా అదే అడుగుతుర్రు.
నిమ్స్ హెచ్ఓడి గంగాధర్ గారు కూడా
నిమ్స్లో కూడా పది నూట నెల పదిహేను రోజులు ఉన్నాం.
ఆయన అన్నారు, మీకు ఇన్సూరెన్స్ ఎందుకు చేపించాలి అంటే, ఇక ఫస్ట్ నుంచి నాకు ఇదే, నేను ఒకళ్ళకు ఇప్పటివరకైతే చేసింది హెల్ప్ తప్ప నేను ఎక్కడ కూడా హెల్ప్ అడగలేను. ఇక అట్లా వెళ్ళిపోతూ ఉంది. అలే ఉండాలి నీకు అని అయినా ఇచ్చిన సజెషన్ సిఎంఆర్. సిఎంఆర్ లోన్ పెట్టండి వెంకట్, ఓ ఐదు లక్షలు పెడితే రెండు లక్షలు వస్తుంది అంటే, నేను ఐదు లక్షలు పెడితే ఐదు లక్షలు తీసుకొస్తా, నాకు ఆ కెపాసిటీ ఉంది, ఎందుకంటే నాకు పరిచయస్తులు అట్లా ఉన్నారు కాబట్టి తీసుకొస్తా అంటే ఐదు లక్షలు పెట్టింది, ఐదు లక్షలు తీసుకొచ్చి చెక్ ఇచ్చింది.
గవర్నమెంట్ కూడా సహకరిస్తుంది ఇప్పుడు కూడా, మీరు చేయాలి.
చాలా గవర్నమెంటు, తెలంగాణ గవర్నమెంట్ అప్పుడు ఉండే, తెలంగాణ గవర్నమెంట్లో నాకు ఐదు లక్షల రూపాయలు సాక్ష్యం జరిగింది. అది ఐదు లక్షల రూపాయలు నిమ్స్కి ఇచ్చేసిన. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి సీఎం గారు పోయి అడిగితే చేస్తాడనే నమ్మకం అయితే ఉంది నాకు. కాకపోతే పోయి అడగ అడగలేను
వెళ్ళి అడిగితే బెటర్.
పోలేని పరిస్థితి
లేదు లేదు, ఎవరి ద్వారానా
అడగలేను పోయి అడగలేను, పోయే పరిస్థితి లేదు నాకు.
లేదు.
ఎందుకంటే బాగా కాళ్ళు బాగా ప్రాబ్లమ్స్, ఎక్కువ దూరం నడవలేను, ఎక్కడ పోయినా కంపల్సరీ ఒక గాడు ఉండాలి నాకు, ఒకడు ఉండాలి.
ఒకళ్ళు ఉండాలి,
అందులో మా మరదల కొడుకు వాడు ఉన్నాడు నాకు ప్రస్తుతానికి.
జాగ్రత్తగా చూసుకుంటున్నారు.
ఇక నా కొడుకులేమో ఇక వాళ్ళ పనుల మీద వాళ్ళు, వాడు ఖాళీ ఉన్నాడు కాబట్టి వాడు నయంబాడు ఉంటాడు కాబట్టి ఇక ఎక్కడ పోయినా కూడా బైక్ కానీ కారు కానీ వాడే తీసుకెళ్ళడం తీసుకెళ్ళడం ప్రస్తుతానికైతే జరుగుతుంది.
ఇంకో బిడ్డ, ముగ్గురు బిడ్డలు అంతే, ఇంకో మూడో కొడుకు అనుకోవాలి ఇంకా,
అంతే బస్.
అంతే.
అంతేనా? మీకు మీ ఇద్దరికి ఇప్పుడు అతనే అన్ని విధాలు.
ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇదే జరుగుతుంది సిచ్యువేషన్.
పోన్లే బాబు, నీకు నెలకి మందులకి ఎంత అవుతుంటుంది
చాలా.
నాకు అవుతుంది ఒక ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, ఇరవై ఐదు వేలు సొంత ఇల్లు.
నెలకి? ఇది సొంత ఇల్లేనా? అప్పుడెప్పుడో కొన్న మంచి పని చేసింది ఏదైనా ఉంటే ఇది ఇల్లు కొనడం
అదైపోయింది.
ఇల్లు కొనడం,
పోనీలే, కష్టమైంది
రెంట్ కొంటే అమ్మో.
పెళ్లి చేసిన, పాప మ్యారేజ్ చేసిన, ఇల్లు కొనుక్కున్నా.
అందువల్ల.
ఇక ప్రస్తుతం అయితే పుట్టి పెరిగిందంతా ఇక్కడనే, బోయబస్సి ముషీరాబాద్ ఫిష్ మార్కెట్.
ఫాదరు ఖైరతాబాదు, మదర్ పుట్టి పెరిగింది కూడా ముర్షిదాబాద్ ఇక్కడనే.
హ్మ్.
మనది చిన్న ఇల్లు ఒకటి ఉంటుంది కదా సికింద్రాబాద్ అడ్డగుట్టలో. అక్కడ నుంచి మళ్ళీ నేను జన్మస్థలం అని చెప్పి వచ్చేసిన. ఈ ప్రస్తుతానికైతే నేను ఇక్కడనే ఉంటున్నా. అక్కడ మా తమ్ముడు అక్కడ వాళ్ళు ఉంటారు. మా
అన్నదమ్ములందరూ ఇక్కడే ఉంటారు ఊళ్ళోనే?
ఇంకనే అంతా సెటే.
ముగ్గురము, ముగ్గురిలో పెద్దోడు నేనే, ఇద్దరు తమ్ముళ్ళు అక్కడనే సికింద్రాబాద్లో ఉంటారు.
హ్మ్. వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో
ఇక మదరు నా దగ్గర ఉంటుంది, మా తమ్ముల దగ్గర ఉంటుంది, మా అక్క దగ్గరికి పోతుంది, మా చెల్లి దగ్గరికి పోతుంది. ఇక ఆమె ఫ్రీడమ్, ఆమె ఇక్కడ ఆమె ఎటు ఉంటే అటు.
తిరుగుతూ ఉంటారు.
ఇక ఆమె కూడా చిన్న ఇల్లు కట్టడం జరుగుతుంది అక్కడనే సికింద్రాబాద్ అడ్డగుట్టల.
హ్మ్.
ఇక భగవంతుని అయితే నా ఇల్లు అయిపోతే ఆమె ఒక దగ్గర స్థిరపడి ఉంటుంది. ఇక అక్కడిక్కడ పోకుండా పిల్లల దగ్గర ఉంటుంది అంతా.
మా తల్లి నిజంగా ఎంత కష్టాలన్నీ భరించి మంచిగా ఉన్నారు అసలు మంచిగా.
అవును. అసలు చెప్తున్నా కదా, మా పరిస్థితి ఆయన పరిస్థితి బాగాలే, నా పరిస్థితి బాగాలే. వీళ్ళ గురించి మా ఇద్దరి పరిస్థితి గురించి మా ఇద్దరు పిల్లల పెళ్లి పట్టించుకోవడం మర్చిపోయినా.
అవునా?
ఇద్దరు చేస్తే ఇద్దరు కోడలు వస్తారు,
అవును, వాళ్ళు చూసుకునేటోళ్ళు మిమ్మల్ని ఇబ్బందిలే.
ఇంకేమో వచ్చినామే ఎట్లా అంటాం వస్తుంది.
అదే అదే అది అది మన
ఎట్లా వస్తుందో తెలియదు. మళ్ళా ఇక ఇల్లు కూడా చిన్నది,
అదృష్టం.
ఇద్దరు ఉన్నారు బీమారు మేము చూడాలంటారు, అదొక భయం.
మళ్ళా వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్.
ఇక నా కష్టం నేను చేసుకుంటా, నా అంతలో నేను చేసుకుంటా, ఆయన టైంకు తిండి పెడతా.
ఇప్పుడే ఇప్పుడు ఏంటంటే ఇక పెళ్లి చేసుకోకుండా వాళ్ళు ఉన్నారు కాబట్టి మాతో ఉన్నారు. రేపు పెళ్ళి అయినాక మాతో ఉన్న గ్యారంటీ లేదు.
ఇక అంతేగా.
అది ఎవరైనా అంతే కామన్.
మూత్రగతి చేసేసి మీ బాధ్యత తెచ్చుకున్నారు.
అంతే అంతే
నువ్వు ఎవరికైనా నువ్వే పెట్టేటోడు కదా, ఏదైనా
పెట్టేటు.
ఆయన
తెప్పించేటోడు. నాకు తెలుసు అది, ఎవరికి తెలియకపోయినా వెంకట్ ఎక్కడైనా ఉంటే ముందు తిన్నారా, నేను రాగానే ఫస్ట్ అడిగిన మాట కూడా అదే, తిన్నావా, ఆ తిన్నదో లేదో కనుక్కో అని.
ఆహా. నాకు చెప్పిండు అన్నం తినేది వచ్చిందో లేదో అని.
నేను వేరే దగ్గరికి వెళ్ళి ఇలా చూడంగానే నేను ఈరోజు ఎలా ఉంటే అలా వెళ్ళి కలవాల్సిందే. నేను వేరే ఫంక్షన్ పని మీద వెళ్ళి కూడా ఇలా వచ్చేసాను. ఎలా అయినా ముందు వెంకట్ని కలవాలి, తర్వాత మరి తర్వాత విషయం తర్వాత, ముందైతే నేను కలిసి నా నా ధైర్యం నేను ఇవ్వాలి,
అంతే.
అంతే అంతే
మేమందరం ఉన్నాం, మీ మీ టెన్షన్ పడొద్దు అని చెప్పడానికే నేను వచ్చాను.
అదే అదే
నేను వచ్చి
నిమ్స్లా వేసినప్పుడే అన్నారమ్మా అందరూ, ఇట్లా ఇంటర్వ్యూ అంటే వద్దు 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 చాలా మంది వస్తారు, మళ్ళా వెనకేమో షూటింగ్లు ఇటు క్యాన్సిల్ అయిపోతే భయం ఎట్లా
అప్పుడే
ఏముండదు ఏముండదు.
అప్పుడు చెప్పిర్రు.
two years one and half year ముందునే ఇట్లా సంగతి. మరి ఎందుకు ఇంత సర్కిల్ ఇంత ఉంది అని అంటే, నేను అదే సర్కిల్ సర్కిల్ ఉంటే ఇప్పుడు సర్కిల్ ఉంటే మనం సర్కిల్ మీద ఆశించి ఉండలేం కదా.
వెంకట్, నేను పెద్దగా సహాయం చేసేస్తానని చెప్పను, కానీ నీ మందులకో దేనికో దానికి పనికి రావాలని నా కోరిక.
అలా
ఇది మా ManamTv నుంచి మీకు అందిస్తున్నాను, తీసుకోండి, ఇది మీకు పనికొస్తుంది.
Thank
ఇక్కడ నాకు ఒక తమ్ముడు ఉన్నాడు రాయగడలో, లలిత్ దొర అని. నేను ఇలా వెళ్తున్నానని చెప్పగానే ఆయన మీకు వెయ్యి రూపాయలు అందించమని నాకు ఫోన్పే చేశాడు. ఆయన తరపున లలిత్ దొర రాయగడ నుంచి ఇచ్చారు.
okay,
ఇది నా తరపున, ఇది నేను మీకు ఇస్తున్నది చిన్న అమౌంట్.
thanks అమ్మా.
మీరు ఏదైనా సరే మీరంతా కలిపి ఇది మీకు మందులకు పనికొస్తే చాలు.
thank you.
ఇలా ఈ క్రింద చూసిన వాళ్ళు మనం టీవీలో మేము స్క్రోల్ చేస్తామండి వాళ్ళ ఫోన్పే నెంబరు, అలాగే వాళ్ళ అకౌంట్ నెంబర్ కూడా. దానికి మీరు నచ్చినంత వెయ్యండి, ఎంత వచ్చినా ప్రతిదీ కూడా మీ అందరి మనసులు పెద్దవి, మీరు ఎంత వేస్తే అంత వేయండి, మ్యాక్సిమం మీకు ఎంత అవకాశం ఉంటే అంత వేయండి. నేను చెప్తున్నాను, ఆయన అడగట్లేదు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక కరాటే కళ్యాణి ఫ్యాన్స్ అవ్వచ్చు, వెంకట్ ఫ్యాన్స్ అవ్వచ్చు, మీరందరూ కూడా అల్లు అర్జున్ ఫ్యాన్స్, అలాగే చిరంజీవి గారి ఫ్యాన్స్, కళ్యాణ్ బాబు ఫ్యాన్స్, ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్, అందరూ కూడా మంచు విష్ణు ఫ్యాన్స్, అందరూ కూడా మీరందరూ తలుచుకుంటే ఆయన ఆపరేషన్ అయిపోతుంది. మీరందరూ కూడా తలుచుకోండి, మన ఆర్టిస్టులు మనమే కాపాడుకుందాం. మనం ఖచ్చితంగా మన వెంకట్ చూడండి, ఆ పూర్వ వైభవం అక్కడ చూడండి, ఆ ఫోటోలు చూడండి, అక్కడ ఆయన అందరితో పాటు దిగిన వి వినాయక్ గారు, చిరంజీవి గారు, ఇవన్నీ కూడా ఆయన సంపాదించుకున్న ఆస్తులండి. ఇవన్నీ సన్మానాలే తప్ప వాళ్ళు సంపాదించుకుంది ఇంకేమీ లేదు. మనం అట్లీస్ట్ మన వంతు సహాయం చేద్దాం. మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు స్పందించండి. ఈ తల్లిని మనం ఆదుకోవాలి, ఎందుకంటే తను బాగుంటే ఈ తల్లి.
Thanks అమ్మా, చాలా thanks.
ఇందుకు మీ కళ్ళల్లో అలాగా వస్తున్నాయి పాపం, చాలాసేపటి నుంచి అలా ఇద్దరు బిగపడుతున్నారు, నాకు అర్థమైంది అది. ఏం లేదు, మీకు మంచి జరుగుతుంది, టైం వచ్చింది, మీరు బాధపడకండి,
అసలు ఆయన ఇప్పుడు ఇట్లా తీసుకోడు.
పర్వాలేదమ్మా, అవసరం లేదు. నేను నా ఫ్రెండ్కి ఇస్తున్నా, ఫ్రెండ్కి నేను ఇచ్చే హక్కు నాకుంది. ఆయన కొట్టు తిట్టే ఇస్తాం మేము, ఎందుకంటే ఆయన వద్దన్నా, ఎందుకంటే మా మాతో పాటు కలిసి ఒకేసారి మేము చేసాం మేమందరం. ఆయన నాకన్నా పెద్దోడు కావచ్చు కానీ నాకు అన్నలాగా. ఇప్పుడు ఒక అన్నకి కష్టం ఉంటే మేము రాకపోతే ఇంకెప్పుడు వస్తామమ్మా, ఇంకెప్పుడు వస్తాం, ఇంకెప్పుడు రావాలి? ఆయనకి నాకు రోజు మాట్లాడుకోక్కర్లేదు, మేము మనసులో ఉంటే వెంకట అంటే గుర్తుపడితే మేము వస్తాం, అది చాలు. రోజు ఆయన నేను పలకరించకపోవచ్చు, ఆయన నన్ను పలకరించకపోవచ్చు, సమయం వచ్చి మా టైంకి మేము వచ్చి పలకరిస్తే ఆయన ధైర్యం వస్తుంది, మా కళ్యాణి ఉంది, మా టార్జన్
అంతే అంతే.
అసలు నిన్న నుంచి ధైర్యం వస్తుంది నాకు.
ఉన్నాడు.
ఆయనకు హాస్పిటల్ తీసుకుపోతే ట్రీట్మెంట్ అయితే నాకు నిన్న నుంచి కొంచెం మంచిగా ఉంది నాకు.
ఫోన్లండి, మీకు మీకు కూడా కాళ్ళ నొప్పులు తగ్గుతాయి. మీరు పాపం ఇవి ఏవో వేసుకున్నారు, అదే
నాకు ఆపరేషన్ చేస్తా అన్నారు, నాకు ఒక ఐదు లక్షలు అన్నారు. మళ్ళీ నేను హాస్పిటల్ ఉంటే మరి ఆయనకు
ఆయన అయినాక నాకు చూసుకుందా అని ఉంటారు మీరు, నాకు అర్థమైంది.
అంతే
అంతకుమించి ఇంకేముంది, అంతే అంటారు మీరు.
అంతే. ఇప్పుడు నేను హాస్పిటల్ ఉంటే మరి ఆయన ఎవరు చూస్తారు? బాబులు ఇద్దరు ఏం చేయలేరు కదా, చేస్తే మామూలు వంటలు గింటలు చేయలేరు కదా.
వెంకట్ ఆత్మాభిమానంతో ఎవ్వరికీ చెప్పకుండా ఇంకొంచెం ఎక్కువ చేసుకున్నామని మాత్రం కోపం ఉంది,
అవును
అట్లేం లేదు.
చాలా కోపం ఉంది నాకైతే. ఎందుకంటే మేమందరం ఉన్నాం, ఎవరైనా నీకు హెల్ప్ చేయడానికి ఇండస్ట్రీలో పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు నీకు వెనక.
అవును
ఒక్క మాట చెప్తే ఇప్పుడు యాభై లక్షలు అయ్యేది, అప్పుడు ఇరవై లక్షల్లో పది లక్షలు అయిపోయేది, అవునా కాదా?
అయిపోయింది అంతే.
చెప్పారు, అందరు చెప్పారు, కానీ నేను వద్దన్నాడు.
ఇప్పుడు ఎంత మనకి మంచిగా ఉందో
నిమ్స్లా చాలా సీరియస్ ఉండే అసలు, మూడు రోజుల దాకా అసలు ఆయనకే పోసలేరు.
అది కూడా తెలియదమ్మా మాకు,
అవును,
ఎమర్జెన్సీ వార్డులు వేసిర్రు.
ఎవరికీ చెప్పలే.
తెలియదు తెలియదు ఎవరికి తెలియదు.
అసలు మూడు రోజుల దాకా ఆయనకే తెలియదు నేను హాస్పిటల్ ఉన్నాను, ఆయనకే తెలియదు.
అంటే అన్కాన్షియస్లో ఉండే.
ఎమర్జెన్సీలు వేసిర్రు.
అన్కాన్షియస్ ఉన్నట్టు.
మూడో రోజు పోస్టులు వచ్చి ఏడుస్తున్నాడు, ఏమైంది ఏడున్నా ఏందని, ఆయనకు రక్తం ఎక్కినది ఏం తెలియదు.
అయ్యో,
అప్పుడే అన్నారు అందరూ ఇట్లా మీడియాకి మీడియాకి అంటే వద్దు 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 వద్దు.
మేమనుకున్నానంటే ఎక్కడన్నా బిజినెస్లు బిజీ అయిపోయాడేమో అనుకుంటున్నా నేను, నేను అలా
ఆ,
లేదు, ఐదు సంవత్సరాలు నరకం అనిపిస్తుంది.
ఆలోచిస్తున్నా. అప్పుడు బిజినెస్సే కదా, నేను ఫిష్ మంచి ఫిష్ తెంపించి ఇస్తా అని చెప్తుండే నాకు.
ఐదేళ్ళ ఐదు బిజినెస్ అది. ఉమ్, అవును
నాకు మీకు రామ్నగర్ వస్తే.
ఇక ఈ నొప్పికి ఇక ఆయన ఎక్కడ అసలు ఇప్పుడైతే అసలు ప్రస్తుతం బయటికి వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. రెండు అడుగులు కూడా వేస్తలేడు ఆయన. లేకుంటే ఎవ్వరేం చెప్పారంటే వెళ్ళిపోతాడు.
అవును తెలుసు.
పోయినాక ఫోన్ చేస్తాడు నాకు, ఏడున్నావు అంటే ఒక ఊర్లో ఉన్నా అని చెప్తాడు.
అవును,
ఇంత చెప్పుడు ఓడు, ఏమైంది ఇంకా రాలేవంటే ఇట్లా ఊర్లో ఉన్నా.
ఏం పెట్టుకోవద్దు, మేమంతా ఉన్నాము, మేమంతా నిలబడతాము, ఎవరెవరి దగ్గరికి వెళ్ళాలో వెళ్ళి చెప్తాము.
అదే ఆ, తప్పకుండా
కావాలంటే ఎనీ టైం ఫోన్ చేయండి, మీరు కానీ మీరు కానీ, మేము ఎప్పుడూ ఉంటాము. మా టీవీలో మేము డిస్ప్లే చేస్తాము, మ్యాక్సిమం ట్రై చేద్దాం.
తప్పకుండా.
రోషన్ వచ్చాడు, ఇంకా వచ్చిన వాళ్ళకి రానివ్వండి, తెలియనివ్వండి,
పొద్దున కూడా చాలా మంది వచ్చారు నేను పోయినాక,
అవును,
తెలియనివ్వండి.
చాలా మంది వచ్చారు.
చాలా మంది వచ్చారు
ఇక నా ఒక్క ఇంటర్వ్యూ ఇచ్చే ఇంత పరిచయం అవుతున్నా, ఇక మళ్ళీ ఇంకా ఎందుకు రా నాయన ఇంటర్వ్యూ?
పొద్దున, చాలా మంది వచ్చారు.
నేను కాబట్టి ఇచ్చావు, నాకు తెలుసు.
నువ్వు మదర్ ప్రామిస్, నువ్వు మదర్ ప్రామిస్, నువ్వు ఫోన్ చేసినావు కాబట్టి ఆ, సరే దా కళ్యాణ్ అన్న.
నిజంగానే
తర్వాత మళ్ళీ టార్జన్ అయినా ఫోన్ చేసి ఇట్లా సంగతి అంటే లేలే నేను చెప్పిన రమ్మని చెప్పిన, కాకపోతే లొకేషన్ పెట్టమన్నది. నేనేమో అక్కడ ఉన్నా, ఫిల్మ్ దగ్గర ఉన్నా.
నేను కనుక్కో, నీ పేరు ఫేమస్ కదా, నేను వచ్చి వెంకటన్న ఇల్లు
ఆ,
ఏడన్నా చెప్తారు,
ఎక్కడని అడిగా, అడిగి అలా కనుక్కొని వచ్చేసాం మేము.
ఆ, ఆ, నేనే నేను ప- ప- వచ్చి
నాకు లొకేషన్ పెట్టకపోయినా నేను తెలుసుకుంటాలే అని.
చెప్తే ఎవరైనా చెప్పేస్తారు.
పడుకున్నా. ఆ, డాడీ ఇట్లా ఆంటీ కళ్యాణ్ అంటే అరే నీ అమ్మ, అరే అడ్రస్ పెట్టమన్నదిరా, పెట్టు పెట్టు అంటే ఆల్రెడీ వచ్చేసింది. ఒరే నీ అమ్మ వచ్చేసింది రా బాబు, అడ్రస్ పెట్టమన్నా కానీ నేను అంటున్నా. నేను ఈమెయిల్ అడిగా, నువ్వు ఇట్లా చెప్పినావు అడ్రస్ అంటే నీ నెంబర్ లేదు, నీ నెంబర్ ఎటు ఉంది?
ఏ నాకు తెలియదు.
వెంకట్, నేను ఇప్పుడు ఈ టైంలో అడగొద్దు కానీ క్షందామా పాట పాడు ఒకసారి, నేను నవ్వించాలని, నేను నవ్వించాలని నేను అది ఒకసారి పాడు, ఎట్లా పాడతావు అని చూద్దాం.
ఆ. అది
నవ్వి నాకు నాకు అదే ఇష్టం.
అదే చాలా ఫేమస్ అయిపోయింది.
అది మన రీసెంట్గా గబ్బర్ సింగ్
పా గబ్బర్ సింగ్
మన బర్త్డే రోజు కూడా చేయించారు.
ఆ, చందమామ రావి షాబిల్లి రావి శుండెక్కి రావి సోగి పూలు తేవి చందమామ రావి షాబిల్లి రావి అంటే చందమామని చందమామని చేసినావు కదరా అంటాడు పవన్ సార్.
పాడతా పాడతాడు కదా. నన్ను ఏడిపించావు నువ్వు, నాకు తెలుసు వెంకట్ ఏంటో, వెంకట్ ఏంటో నాకు తెలుసు.
యాక్టింగ్ అంటే
ఒకప్పుడు ఎలా ఉండే వెంకట్, నాకు ఆర్టిస్ట్గా తనకి ఎంత జీల్ ఉందో నాకు తెలుసు.
అన్నీ మనం
ఆయన చదువుకోకుండా ఒక్కసారి చెప్పిండంటే డబ్బింగ్ చెప్పేస్తూ ఉంటాడు.
ఈరోజు
మేమే షాకు.
తెలుసు తెలుసు నాకు నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు. మేము కలిసి పనిచేసాం. నేను ఇలాంటి పరిస్థితులను చూస్తాను అనుకోలేదు, నన్ను చూడాలని అనుకోవట్లేదు. కాబట్టి తప్పు చేసినావు, లేట్ చేసావు చెప్పక, అదైతే నాకు చాలా కోపం ఉంది.
అవును
కానీ ఇప్పుడు మనం మనందరం కలిసి దాన్ని ఎలా అధిగమించాలో చూడాలి.
చేస్-
అసలు ఫ్యూచర్ బాగుంటుంది, ఏం పర్వాలేదు, అందరూ ఆదుకుంటారు.
ఇట్లా పొద్దుపుల్లాగా ఉంటాడు.
అందరూ ప్లీజ్ మా మనందరి స్నేహితుడు మనందరిని నవ్వించి, ఇప్పుడు ఆ పాట మీ ఎందుకు పాడించానంటే మీకు తెలియని వాళ్ళు ఇంకెవరో అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఆ పాట అతనే చేశాడు గబ్బర్ సింగ్లోని, చాలా చాలా అది ఫేమస్. మీరు చాలా ఉన్నాయి కొన్ని కొన్ని, అది రఘుబాబుతో ఒక సీన్ ఫేమస్ ఉంటుంది చాలా, నా డీజేటీలు చాలా చాలా ఉన్నాయి అతనివి. మీరు ఇలాంటి ఆర్టిస్టులని మనం ఆదుకోపోతే వాళ్ళు బాధపడితే మనకే పెయిన్. నాకు బాగా అతను తెలుసు కాబట్టి నాకు నాకున్న అనుబంధం చూసి కలిసి చేసాము, నాకు కూడా పెయిన్ వచ్చింది. ఎందుకంటే ఒక మనిషి బాధపడుతుంటే చూసి తట్టుకునే శక్తి నాకు ఉండదు. సో మా వెంకట అన్న తొందరగా కోలుకోవాలి, ఖచ్చితంగా ఆ కిడ్నీ ఎప్పుడైతే ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, తనకి మంచి తన తన ఒక్కటి చేసుకున్నా తనకి హ్యాపీగా ఉంటుంది.
ఒక్కరు చేసినా పర్వాలేదంట.
ఫ్యూచర్లో తనకి హ్యాపీగా దానితో తను మళ్ళీ సినిమాలు యాక్ట్ చేయాలి, మన అందరిని నవ్వించాలి. ఆ శక్తి భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అమ్మ ఈవిడికి కూడా నిజంగా మా వదినమ్మ ఈవిడికి కాళ్ళకి ఆపరేషన్ కూడా జరిగిపోయి చక్కగా తిరుగుతూ ఇద్దరు కోడళ్ళు వచ్చేసి మీ ఇల్లంతా కళకళలాడుతూ మీరు ఆనందంగా ఉంటే చూడాలని ఆ రోజు మీ ఇంటికి భోజనంకి వస్తాను ఖచ్చితంగా.
అంటే ఈరోజు చేయరా?
భోజనం చేసావా చేసావా అని అడిగింది కదా, ఆ రోజున వస్తా.
మళ్ళీ ఇప్పుడు కూడా చేయండి కొంచెం అంతా.
ఇప్పుడు ఇప్పుడు చేసిన చెప్పిన అప్పుడైతే చేస్తా. ఇప్పుడు ఏంటంటే సమయం కాలేదు, ఇంకా మన భోజనం సమయం రాలేదు. ఖచ్చితంగా ఫోన్ చేసి మరి వస్తా మళ్ళీ నేను భోజనానికి ఖచ్చితంగా వస్తా.
తప్పకుండా రావాలి.
మీరందరూ కూడా మా వాళ్ళందరూ కూడా చాలా మంచి వాళ్ళు, మీకు సపోర్ట్ చేస్తారు. మన ఇండస్ట్రీ వాళ్ళందరికీ నేను తెలియజేస్తాను, maximum నేను చేస్తా.
Thank you
తను చేసిన ఆర్టిస్టులకు కానీ డైరెక్టర్స్కి కానీ నా ప్రయత్నం నేను చేస్తాను. ప్రతి ఒక్కరూ మనం మన ఆర్టిస్టులను మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా కాపాడుకోవాలి, కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. మనల్ని ఎంటర్టైన్ చేశారుగా సినిమాల్లో, మీరు కూడా ఇప్పుడు వాళ్ళని అన్ని విధాలుగా సహాయం చేసి వాళ్ళ ఆనందపరచాలి. ధన్యవాదాలు.
thank you thank you very much.
తప్పకుండా వెంకట్ మీరు బాగుండాలని కోరుకున్నానన్న.
నమస్తే.
అమ్మ మీరు కూడా టేక్ కేర్. మీ ముడుకుల గురించి టెన్షన్ పడకండి, మీకు తగ్గిపోతుంది తొందరలో. మీ పిల్లలకి పెళ్ళిళ్ళకి మళ్ళీ మేమందరం వస్తాం
రావాలి, తప్పకుండా రావాలి,
డెఫినెట్గా
ఖచ్చితంగా. పెళ్ళికి పిలవాలి, మేము వస్తాం కూడా,
తప్పకుండా రావాలి.
తప్పకుండా వచ్చేసి.
పిలవకపోయినా వచ్చేస్తాం, మీరు మర్చిపోయినా.
రావాలి, ఏం లేదు రావాలి.
ఇది మన fish venkat గారి గురించి ఈరోజు మీరు అందరూ చూశారు. తప్పకుండా మళ్ళీ తొందరలో ఆయన బాగున్నారని మళ్ళీ ఒక మంచి ఇంటర్వ్యూ చేద్దాం, బాగున్నారు మంచిగా అయింది అని చెప్పి. ధన్యవాదాలు, నమస్తే.
Thank you thank you very much.